క్రీస్తునందు ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామం పేరిట మీకు వందనములు తెలియజేస్తున్నాను. ఈ ఉదయకాల సమయంలో ప్రతిదినం దేవునితో అనే ఈ కార్యక్రమం ద్వారా ప్రతిరోజు కూడా మనం దేవుని సన్నిధిలో కొన్ని నిమిషాలు గడుపుదాం. అలాగే ఈ రోజు కూడా మనం దేవుని సన్నిధిలో కొన్ని నిమిషాలు గడుపుదాం. ప్రియులారా, పరిశుద్ధ గ్రంథంలో నుండి ఫిలిప్పీ పత్రిక మొదటి అధ్యాయము ఇరవై ఏడవ వచనం చదువుకుందాం. నేను వచ్చి మిమ్మును చూచినను రాకపోయినను మీరు ఏ విషయంలోనూ ఎదిరించు వారికి బెదరక అందరును ఒక భావముతో సువార్త విశ్వాస పక్షమున పోరాడుచు ఏక మనస్సు గలవారై నిలిచి ఉన్నారని నేను మిమ్మును గూర్చి వినులాగున మీరు క్రీస్తు సువార్తకు తగినట్లుగా ప్రవర్తించుడి. అట్లు మీరు బెదరకుండుట వారికి నాశనమును మీకు రక్షణయును కలుగునంటకును సూచనయై ఉన్నది. ఇది దేవుని వలన కలుగునదే. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, మనం ఏం చేయాలి అంటే విశ్వాస సంబంధమైనటువంటి పోరాటం పోరాడాలి. చాలా మంది విశ్వాసములుగా చెప్పుకుంటూ ఉన్నారు, కానీ ఏదైనా చిన్న సమస్య వారి విషయంలో వస్తే ఇక దేవుణ్ణి ఎంతగానో వ్యతిరేకిస్తూ, దేవునికి విరోధమైనటువంటి పనులు చేస్తూ, దేవుని ఎడల భయము భక్తి లేకుండా వారి ఇష్టానుసారంగా మాట్లాడుతూ ఉంటారు. అయితే ఇక్కడ ఏమని సెలవిస్తూ ఉన్నాడంటే విశ్వాస పక్షమున పోరాటం చేయాలి అంట. విశ్వాసం అనేటువంటిది మనకు చాలా అవసరం. విశ్వాసం లేకుండా దేవునికి ఇష్టడైండుట అసాధ్యము. కాబట్టి మనము దేవుని సన్నిధిలో గడుపుతున్నాము, దేవుని యొద్ద మనము ఉంటూ ఉన్నాము, దేవుని బిడ్డలుగా మనము ముద్ర వేసుకుని ఉంటూ ఉన్నాము. కాబట్టి మనము దేవునికి ఇష్టమైనటువంటి జీవితాన్ని జీవించాలి. దేవుని యందు మనము భయభక్తులు కలిగి ఉండాలి. దేవుని యందు మనము విశ్వాసంతో ముందుకు సాగాలి. విశ్వాసము లేకపోతే మన యొక్క ప్రార్థనలన్నీ కూడా వ్యర్థమైపోతాయి. దేవుడు చెప్పినటువంటి మాట ఏది కూడా వ్యర్థమైపోదు. ఆయన చెప్పి చేయకుండా ఉండేటువంటి దేవుడు కాదు. ఈ ఉదయకాల సమయంలో నీకు దేవుడు ఏ యొక్క ఆలోచన అయితే ఇచ్చి ఉన్నాడో ఆ యొక్క ఆలోచన మంచిదైతే ఖచ్చితంగా దేవుడు నీకు ఆలోచన స్థిరపరుస్తాడు. నువ్వు ఈ రోజు ఏదైతే దేవుణ్ణి అడుగుతూ ఉన్నావో అది దేవుడు నీకు ఖచ్చితంగా ఇస్తాడు. కానీ నీవేం చేయాలంటే దేవుని యందు విశ్వాసంతో ముందుకు సాగాలి. దేవుని మీద విశ్వాసం కలిగి నీవు ఉండాలి. ప్రార్థన చేయటం అంత మాత్రమే కాదు, దేవుని యందు బహు నమ్మకంతో ఉండాలి, విశ్వాసంతో ఉండాలి. అప్పుడు దేవుడు నీకు సహాయం చేస్తాడు. ఆయన నీ ప్రతి అవసరతను తీరుస్తాడు, ప్రతి అక్కరలను తీరుస్తాడు. నీవు ఎంతగానో విశ్వాసంతో ముందుకు సాగుతూ ఉన్నప్పుడు సాతాను వచ్చేసి ఇంకా నీకు అన్ని కష్టాలే వస్తూ ఉన్నాయి, నీకు అన్ని సమస్యలే వస్తూ ఉన్నాయి, నువ్వెంత ప్రార్థన చేసినా కూడా నీకు దేవుడు జవాబు ఇవ్వట్లేదు అని చెప్పేసి నిన్ను ఇబ్బందికి గురి చేస్తుంటాడు. అయితే అలాంటి సాతాను మాటలను నువ్వు పట్టించుకోకూడదు. దేవుని మాటలనే నువ్వు జ్ఞాపకం చేసుకోవాలి. ఆయన ఇచ్చినటువంటి వాగ్దానాలు ఎన్నో ఉన్నాయి, ఆయన ఇచ్చినటువంటి ధైర్యపు మాటలు ఎన్నో ఉన్నాయి. కాబట్టి మనం అందరం ఏం చేయాలంటే దేవుని యందు విశ్వాసం కలిగి ముందుకు సాగిపోవాలి. మనము విశ్వాస జీవితంలో సాగిపోతూ ఉన్నప్పుడు అనేక మంది మనల్ని ఏం చేస్తారంటే వెనక్కి లాగటానికి ముందుకొస్తూ ఉంటారు. కానీ మనం అలాగా వెనక్కి రావాల్సినటువంటి అవసరం లేదు. ఎందుకంటే దేవుడు మన పక్షాన ఉన్నాడు. ఆయన మనల్ని విశ్వాస మార్గంలో నడిపిస్తున్నప్పుడు ఎన్నో శోధనలు, ఎన్నో సమస్యలు ఎదురవుతూ ఉంటాయి. ఆ సమస్యలన్నిటి నుంచి మనము తప్పించుకోవాలి. అది కేవలము ప్రార్థనా శక్తి ద్వారా మాత్రమే వాటిని తప్పించుకోగలము. ప్రార్థన చేయటం ద్వారానే అవి పక్కకి వెళ్ళిపోతాయి. అంతేగాని మనము ప్రార్థన చేయకుండా నా జీవితం ఇంతే, నాకు ఎప్పుడు ఇలాగే జరుగుతూ ఉంది, నాకు ఎప్పుడు ఇలాంటి సమస్యలు వస్తూ ఉన్నాయి, కాబట్టి నేను ప్రార్థన చేయటం కూడా అనవసరము అని చెప్పేసి నువ్వు అనుకుంటే అది ఖచ్చితంగా సాతాను ఆలోచనే. నీవు చేసినటువంటి ప్రార్థన అంతా కూడా వ్యర్థమైపోద్ది. ఎందుకంటే నీవు దేవునితో ఉండడం లేదు, దేవుని మీద నీవు విశ్వాసంతో లేకుండా ఉంటూ ఉన్నావు. విశ్వాసం లేకుండా దేవునికి ఇష్టలై ఉండటం అసాధ్యమని బైబిల్ సెలవిస్తూ ఉంది. కాబట్టి మనం విశ్వాస మార్గంలో ముందుకు సాగాలి. ఎంత ప్రార్థన అయితే నువ్వు చేస్తావో, ఎంతగా దేవుణ్ణి అయితే నమ్ముతున్నావో అంతే విశ్వాసంతో నీవు కలిగి ఉండాలి. మరి ఈరోజు ఈ వాక్యం వినటువంటి నీవు విశ్వాస మార్గంలో ముందుకు సాగిపోవాలని నేను మీకు ప్రభు పేరిట తెలియజేస్తూ ఉన్నాను. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన తండ్రి, నీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. దయగలిగిన తండ్రి, కృపగలిగిన యేసయ్య మహోన్నతుడా, ఈ ఉదయకాల సమయంలో ప్రభువ మీరు విశ్వాస మార్గంలో ముందుకు నడిపాలని ప్రతి ఒక్కరికి చెప్తూ ఉన్నారు. ప్రతి ఒక్కరి విశ్వాసాన్ని బలపరచండి, విశ్వాసంలో స్థిరపరచమని, ప్రతి ఒక్కరి అవసరతల అక్కర్లను మీరు తీర్చమని యేసయ్య నామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్.